హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసి అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే సో ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ అయితే
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న అందరికీ చాలా వెల్ నోన్ అండి మన Raghuvanshi fashion shop number 91, 92 B బ్లాక్లో అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేసి పెట్టేసాము. అండ్ కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నా కూడా ఇప్పుడు మంచి లేటెస్ట్ కలెక్షన్ వావ్ చూస్తున్నారు. ఇక్కడ మనకి జిమ్మిచ్చు కలెక్షన్ అయితే ఉంది. అలాగే కట్ వర్క్, డిజైనర్ బ్లౌజెస్, అంటే సిల్వర్ జరీ కాన్సెప్ట్. అట్లాగే ఇక్కడ మీరు చూసుకుంటే మనకి ఇవన్నీ వచ్చి simple stone work sari collection, అది కూడా ప్యూర్ జార్జెట్ వైజ్లో, అంటే షిఫాన్ అని విస్కోస్ జార్జెట్ అని ఉంటుంది కదా, సో అట్లాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. అట్లాగే మనకి రియల్ మిర్రర్ వర్క్ సారీస్ కూడా ఉన్నాయండి. విత్ షుగర్ స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేస్తారు. ఇంకా క్యాటలాగ్స్కి అయితే అసలు మనం చెప్పనక్కర్లేదు, అన్ని రకాల క్యాటలాగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారా సారీ సెమీజెస్, ఈవెన్ సారీ సెమీస్ కూడా మనకి ఆల్మోస్ట్ అన్ని సైజెస్లో అయితే ఉంటుందండి. అన్నీ కూడా ఏంటంటే మనకి మంచి హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇస్తారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకుంటే కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే కవర్ అయిపోతుంది. సో మీకు ఏ సారీస్కి కావాలండి ఈవెన్ బండిల్ టు బండిల్ బల్క్లో హ్యాపీగా అయితే పిక్ చేసుకోవచ్చు. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ కాటన్ చూస్తే ఇంకా అంతే లేదు, కాటన్ అయితే ఎప్పటికీ కూడా మన raghuvamshi fashion's వాళ్ళు ఏంటంటే బల్క్లోని అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు మంచి స్టాండర్డ్ క్వాలిటీస్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీళ్ళది ఇప్పటిదైతే కాదండి, మినిమం మనకు 40 to 45 years నుంచి అయితే వీళ్ళ raghuvamshi fashion's అయితే రన్ చేస్తూనే ఉన్నారు. అలాగే కలెక్షన్స్ కూడా మనకి ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి ఒకటి అంటే ఒక లెవెల్ అనేది అయితే వచ్చేస్తుంది అనమాట, గ్రేడ్ అనేది మార్కెట్లోని. సో ఆ గ్రేడ్ని అట్లా నిలబెట్టుకుంటూ ఆ స్టాండర్డైజ్లోని సో మంచి మంచి డిజైనర్ సారీస్ అనమాట. ఈవెన్ రెగ్యులర్ వేర్లో అయినా పెట్టుబడికైనా సో మీకు ఎలా కావాలి అన్నా కూడా మంచి కలెక్షన్స్ అయితే ఇప్పటికీ మనం ఏంటంటే ప్రజెంట్ చేస్తూ ఉంటాము. అట్లాగే బాక్స్ కలెక్షన్లో కూడా చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి డిజైనర్ కాన్సెప్ట్ కానీ అసలు జిమ్మిచ్చు అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్ చేస్తుంది. ఈవెన్ ఆ కలెక్షన్లో కూడా చాలా అయితే ఉన్నాయి. బట్ మంచిగా ఏవైతే ఉంటారో కేవలం అలాంటి డిజైన్స్ అండ్ కలెక్షన్స్ మాత్రమే తెప్పిస్తారు మన raghuvamshi fashion's వాళ్ళు. ఇది చూస్తున్నారా మనకి జార్జెట్లోని ఇదంతా ఏంటంటే ఫుల్ అంటే జెరీ థ్రెడ్ వివింగ్ అయితే వచ్చేస్తుంది. ఆన్లైన్లో కూడా చాలా అయితే ట్రెండ్ నడుస్తున్నాయండి ఈ సారీస్ అనేది. ఇందులో కూడా మనకి ఏంటంటే జరీ బుట్ట డిజైన్ డబల్ కలర్లోని అట్లాగే షేడెడ్ ప్యాటర్న్స్లోని చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే బ్లౌజెస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎన్ని సారీస్ ఏది కొన్నా కూడా ఫస్ట్ బ్లౌజ్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెన్స్. అలాంటి బ్లౌజెస్ కూడా చాలా కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే మన raghuvamshi fashion's వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ అనే ఉంటుంది. అండ్ ప్రైజెస్ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఇస్తారు. ఇందులో మనకి 80.1 మ్యాక్స్ అయితే అన్ని కూడా మనకి 1 మీటర్ బిట్సే ఉంటాయి. డిజైనర్ కాన్సెప్ట్ ప్లెయిన్లో. సో ఎలా కావాలి అన్నా మీరైతే ప్రిఫర్ చేసుకోవచ్చు. అసలు ఈ రోజు మనకి మన షాప్ నుంచి ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం అనేది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన Anu Trends Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి కానీ ట్యాప్ చేసుకున్నట్లయితే హ్యాపీగా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా ఈవెన్ మీరు ఆన్లైన్ పర్చేస్ అనేది కూడా చేసేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. అసలు నెక్స్ట్ కలెక్షన్ కళ్ళు చెదురుతున్నాయి సార్.
మేడం అదుర్స్ అండి, మామూలుగా కాదు. ఆడపిల్లలు చూస్తే అందరు ఇళ్ళలో ఆడపిల్లలు ఉన్నారు, అందరు తీసుకోవాల్సిందే. Super collection. మీ అందరూ ఇలాంటి శారీస్ కొనుక్కొని హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే.
ఫంక్షన్ వేర్ శారీస్ అండి, 2500 మీరు కనుక్కొని డబ్బులు ఇవ్వండి.
ఓకే.
ఏ షాప్లో రిటైల్ షాప్లోకి వెళ్తే ఇలాంటి చీరలు 2500 చెప్తారు.
ఓకే.
మగ్గం వర్క్ బ్లౌజు, పళ్ళు చుట్టూతా శారీ చుట్టూతా cut work, designer pattern, latest collection. ఆ Blouse ఏంది, ఆ శారీ ఏంది, ఆ కథ వేరండి.
Okay sir.
అసలు చాలా లుకింగ్ ఉంది మేడం.
అసలు చాలా బాగుంది.
అనురాధ గారు మీరు కూడా తీసుకోండి మేడం, చాలా బాగుంది, మంచి ఐటమ్ ఇది.
బాగున్నాయి సార్. జిమ్మిచ్చు
2000 రూపాయలు ఈజీగా అమ్మచ్చండి, 2000 డౌటే లేదు. మనం ఇచ్చే రేట్ కేవలం 780 రూపాయలు,
780. ఓకే, బాగుందండి.
780 రూపీస్, 780 రూపాయలు. బంగారు లాంటి ఐటమ్స్ తీసుకొస్తున్న లేటెస్ట్ కలెక్షన్.
మౌనరాగం. సో టైటిల్కి తగ్గట్టే ఉంది sir.
Thanks for watching my video.
మౌనరాగం అంటే మౌనంగానే
Please like, share and
Designer pattern అండి,
అందాల్ని పలకరిస్తుంది.
subscribe. రేపు ఇంకొక మంచి
designer pattern,
బాగున్నాయి.
కలెక్షన్తో మళ్ళీ మన
function wear saris ఇవి.
ఓకే.
శ్రీవల్లి శారీస్ అని చెప్పి ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్గా నడుస్తుంది.
ఛానల్లో అయితే కలుసుకుందాం. బాయ్.
ఆహా!
శ్రీవల్లి శారీస్ బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి సిల్వర్, గోల్డ్, కాపర్ వర్క్, అసలు ఎక్సలెంట్ అండి.
ఓకే.
ఇదివరకు వీడియోలో లేకముందండి ఇలాంటి కలెక్షన్ కావాలంటే 20-30 షాపులు తిరిగేవాళ్ళు ఆడవాళ్ళు.
ఓకే. అవును, డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అని.
సార్ ఫంక్షన్ వేర్ కావాలి, మోడల్స్ కావాలి, లేటెస్ట్ అప్డేట్ కావాలని కనీసం 10 షాపులు తిరిగేవాళ్ళు. ఇప్పుడు మీకు ఆన్లైన్లో ఉండటం వల్ల అసలు ఏ షాప్లో దొరుకుతుంది, ఏ రేట్ ఉంటుంది, సూరత్లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇస్తున్నా.
ఓకే.
ఇవన్నీ మొత్తం పార్టీ వేర్ శారీస్ ఇవి.
సెకండ్ సూరత్ సార్, మనం ఆల్రెడీ ఎప్పుడు చెప్తాము.
హాయ్ అండి, నమస్తే అండి. అనురాధ గారు, చాలా రోజులైందండి మన వీడియో తీసి.
అవును సార్.
ఎందుకంటే ఎన్నో రకాలు వచ్చినాయండి items, daily wear, fancy items, catalogues, Pushpa saris, Guntur కారం, Jimmy Choo saris, Jimmy Choo patch work, cut work, మగ్గం వర్క్, చాలా రకాలు వచ్చినాయి.
okay.
ఇప్పుడు ఇచ్చే వీడియోలో అయితే హైలైట్ మోడల్స్ ఒక 5 రకాలు పెడతా.
Okay sir.
మీరు చాలా దూరం నుంచి వస్తున్నారు. మా షాప్ తరఫున ఎప్పుడు మీకు ఫుల్ సపోర్టెడ్ ఉంటుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడం గారు మీ అందరి కోసం ఎండ విపరీతంగా ఉంది, కానీ ఐటమ్స్ వచ్చినాయి కానీ అమ్మటి వచ్చారు. మన బక్రీద్ కూడా బేరం బాగుందండి. డైలీ Wear items అన్ని చాలా ఫ్యాన్సీలు, వర్కులు చాలా తీసుకెళ్లారు.
Okay.
చాలా Models వచ్చినాయి.
Okay sir.
ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకేనండి. ఓకే. సో మంచి అప్డేట్స్.
మన ఛానల్ అను ట్రెండ్స్ మన ఛానల్ పేరండి. రెగ్యులర్గా వీడియోలు వస్తాయి. Raghuvamshi fashion's Guntur, best price ఆపోజిట్లో ఉంటుంది. Vaishnavi wholesale market, shop number 91, 92. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి. మీకు సింగిల్స్ ఇస్తా, సింగిల్స్ ఇవ్వనంటల్లా సింగిల్స్ ఇస్తా.
ఓకే.
మెయిన్ హోల్సేల్ వాళ్ళకి ఎంత పడిద్దో అది వినండి. మీ చక్కగా Contact అవ్వండి, షాపు విజిట్ చేయండి.
Okay sir.
ఎవరైనా రండి. 5000 కాడి నుంచి మీ ఇష్టం, మీరు ఎంతైనా కొనుక్కోండి. ఎవరికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇస్తా. ఓకేనా మేడం?
Okay sir.
దీంట్లో 3 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. ఇదైతే బ్రాండెడ్ క్వాలిటీ, లకానీ కంపెనీ, సారీ అండి, Kasturi branded company, Kasturi brand cloth అయితే సూపర్ ఉంటుంది.
ఓకే. ఓకే.
6 మీటర్ల 30 పాయింట్ పల్లో చుట్టూతో కుచ్చుళ్ళు వస్తుంది.
హ్మ్.
చిన్న చిన్న బుట్టా ఇస్తాడు. మార్కెట్లో 1800 1500 అమ్ముతున్నారు రిటైల్గా.
హ్మ్.
మనం హోల్సేల్గా ఇచ్చేది కేవలం 600 రూపాయలు. మీరు కొలత అరగట్ల ఈ డిజైన్ చూసి మీరు మార్కెట్లో దబకన 400లో ఉంది, నా దగ్గర 500 ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కంపెనీ కూడా చూపిస్తాను.
హ్మ్.
ఇది 6.5 కొలత, మీటర్ జాకెట్ ఇస్తాడు.
హ్మ్.
పెద్ద పెద్ద చీరలు ఇవి, షోరూమ్లో అమ్మే క్వాలిటీలు అండి.
ఓకే.
మెయిన్ క్వాలిటీ చూడండి మేడం, ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకోండి, మెత్తగా స్మూత్గా ప్యూర్ జార్జెట్ అది.
ఓకే సార్.
కేవలం 600 రూపాయలు.
Okay.
ఇప్పుడు మీకు ఇచ్చిన కలర్ కూడా మంచి కలర్ అండి, రత్నావళి కలర్, రత్నావళి కలర్.
రత్నావళి వస్తుంది with silver.
ఇదిగోండి Magenta colour, magenta colour.
Okay. So
ఏ ఊరికైనా సరే, పల్లెటూరికైనా, సిటీకైనా, టౌన్ ఏ ఊరికైనా ఆన్లైన్ పార్సిల్ ఉందండి.
హ్మ్.
ఫోన్పే, గూగుల్ పే డబ్బులు రెడీగా ఉన్నాయంటేనే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ పెట్టి మీరు కాంటాక్ట్ అవ్వండి.
హ్మ్. Okay sir.
Tempt అయ్యి మళ్ళీ డబ్బులు లేకుండా ఫోటోలు పెట్టి ఇబ్బంది పెట్టద్దు.
హ్మ్.
ఓకే, బచ్చల పండు, రాణి కలరు,
ఓకే. సో, దేనికదే మంచి కలర్స్ ఉన్నాయి.
బా సూపర్ కలర్స్ అండి.
బ్రింజాల్ కలర్ అండి, భలే ఉంది.
డార్క్ వైలెట్ కలర్ అండి. ఎలా ఉందండి అనురాధ గారు?
బ్లూ బావుంది.
మంచి బ్రైట్నెస్ అండి.
ఇంక్ బ్లూ చాలా బావుంది.
మనం డబ్బులు పెట్టేందుకు ఒరిజినల్ ఒరిజినలే, బంగారం బంగారే, గిల్ట్ నగలు గిల్ట్ నగలే.
తెలిసిపోతుంది. అసలు ఆ టెసల్స్ అది కూడా చూడండి.
పెద్ద చీర అండి, 12 ఇంచెస్ బార్డర్. ఇది పెయింట్ కాదు, మొత్తం సిల్వర్ జరీ, చిన్న చిన్న బుటాలు, మీటర్ పళ్ళు, మీటర్ బ్లౌజు, పళ్ళు చుట్టూతా ట్రెజర్స్, కుచ్చుళ్ళు, క్లాస్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. బావున్నాయి.
పెట్టుబడులకైనా, గృహప్రవేశాలకైనా, అమ్మడానికి, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకో షాపు రండి.
హ్మ్.
4 రకాలకి ఇంకో 4 రకాలు చూపిస్తా చక్కగా. ఓకేనా? మా వీడియో ఫాలో అవుతుండండి.
Okay sir. నిజంగా చాలా బావుంది.
ఎమరాడ పచ్చ చక్కటి కలెక్షన్. ఈ 6 కలర్స్ ఆని ముచ్చాలేనండి.
ఓకే.
ఆడపిల్లలు, చిన్న పిల్లల కానించి ఏతో సంబంధం లేదు. ఈ మోడల్స్ ఎవరు కట్టినా బ్యూటిఫుల్.
హ్మ్.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
Okay sir.
మీ అందరి సపోర్ట్ మాకు కావాలా. వీడియో అనేది అందరూ పెడుతున్నారు, మేము అట్లా కాదండి. మా దగ్గరకు వచ్చిన కస్టమరు మళ్ళీ బాగుండాలా, వాడు బాగుంటే మేము బాగుంటాం, వాళ్ళ వ్యాపారం బాగుందనుకోండి నాకు కూడా వ్యాపారం డెవలప్ అయ్యింది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఉద్దేశంతో చక్కగా మీ వివరంగా చెప్తున్నాను.
Okay sir. So, ఇవన్నీ కూడా మనకి Wholesale price.
కేవలం 600 రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి కొలతలు పెద్దవి కావాలి, ఈ క్లాత్ కావాలి, ఈ కంపెనీ కావాలంటే, ఈ కంపెనీ కావాలంటే ఈ రేటుకి ఇస్తాం మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. యెస్. యెస్.
ఇమిటేషన్ కూడా ఒక చీర చూపిస్తాం మేడం, ఒక్కసారి ఇవ్వండి.
ఓకేనండి. సో, ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ జార్జెట్ అంటే ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ అండి. 6.5 మీటర్స్ అయితే వస్తుంది. విత్ బిగ్ ప్యూర్ జరీలో అయితే వస్తుంది మనకి మొత్తం కూడా. మంచి జార్జెట్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ కలర్స్ కూడా చాలా థిక్ బ్రైట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇందులో సెకండ్ గ్రేడ్ అయితే చూపిస్తున్నారు. Just variation.
same to same అండి, రెండు కమల పిల్లల్లాగానే ఉంటాయి. దీనికి కుచ్చుళ్ళు రాదు. ఇది 6 మీటర్ల 10 పాయింట్లు, అది 6.5 కొలత.
Okay. హ్మ్.
ఇది 80 పాయింట్ బ్లౌజు, అది 6, ఇది మీటర్ blouse.
Metre blouse. Okay.
Border చిన్న బార్డర్, పెద్ద బార్డర్, కుడి ఎడంగా ఇన్ని రకాల తేడాలు ఉంటాయి. క్లాత్ కూడా కుడి ఎడంగా ఉంటుంది.
ఓకేనండి. హ్మ్.
499.
ఓహో! ఇక్కడే మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది.
499.
Okay sir.
నేను చూపించిన క్వాలిటీకి ఇది బెనారస్ నుంచి వస్తుంది, ఇది సూరత్ నుంచి వస్తుంది.
సో, చూసుకోవచ్చు. హ్మ్.
క్వాలిటీ మంచిదే, రేటు తగ్గట్టుగా క్వాలిటీలు కొలతలు ఉంటాయి.
ఆహా!
అది నేను చెప్పేది.
ఓకే.
బట్టల వ్యాపారం అంటేనే బంగారం, రోల్డ్ గోల్డ్ ఇమిటేషన్, ప్రతి దానికి ఇమిటేషన్ వస్తుంది.
అంతే. హ్మ్.
కస్టమర్లు ఏంటంటే వేరే వాళ్ళు వీడియోలో పెట్టారు, 300 పెట్టారు, 400 పెట్టారు ఇట్లా అంటున్నారు.
హ్మ్.
అందుకని వాళ్ళ కోసం చెప్తున్నా. ఓకే, ఇంకా రండి మన షాప్కి ఎక్కడెక్కడి నుంచో 300 కిలోమీటర్ల నుంచి కూడా విజిట్ చేస్తున్నారు.
Okay sir.
అన్న మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నాం.
హ్మ్.
రఘువంశీ ఫ్యాషన్ అంటే 40 ఏళ్ల ఫారం ఇది. రేటు తగ్గిస్తా, మార్కెట్ మీద రేట్లు తగ్గించిస్తా.
అవును సార్. హ్మ్.
కంపేర్ చేసుకోండి మార్కెట్లతో మా దగ్గర 70-80 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది. కొలతలు బాగుంటాయి, మీ కస్టమర్లు ఇష్టపడతారు,
ఓకే. ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
క్వాలిటీ బాగుంటుంది.
సో, మన రఘువంశీ వాళ్ళేంటంటే 40 ఏళ్ల నుంచి కూడా మంచి కలెక్షన్ ఇస్తున్నారు కాబట్టి.
అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ యూనిక్ బొటిక్లో పెట్టి అమ్మేవాళ్ళు కొద్దిగా సింగిల్ సింగిల్ అంటే ఇప్పుడు సపోజ్ అపార్ట్మెంట్లో పెట్టి ఇప్పుడు అంతా ఆన్లైన్ చేస్తున్నారండి.
హ్మ్. అవును.
నా దగ్గర స్టాక్ తీసుకెళ్ళి వాళ్ళు ఒక 200 వేసుకొని ఫ్రీ షిప్పింగ్ పెట్టుకుంటున్నారు. సపోజ్ ఈ చీర ఉంది 850, 900 పెట్టి ఫ్రీ షిప్పింగ్ అని పెట్టుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు క్లాత్ చూస్తున్నారు, మంచిదే ఇవ్వండి సార్, మంచిగా కొంటాం అంటున్నారు.
అవును. ఆ! మంచిది.
భలే ఉంటుందండి శారీ కూడా, చాలా లుకింగ్ ఉంటుంది.
ఓకే. బావుంది అసలు. హ్మ్. సో, చూడొచ్చు అవుట్‌ఫిట్ కూడా మనకి ప్రతిదానికి.
మీకు క్యాట్లాగ్ చూపిస్తా చూడండి. అసలు పళ్ళకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర ఎంత లుకింగ్ ఉందో.
హ్మ్.
మధురై బుట్ట, మధురై పుట్ట ప్యూర్ జార్జెట్స్ పార్టీ వేర్ తీసుకుంటారు.
సూపర్ అండి. బావుంది అసలు. హ్మ్.
మన ఇంటి ఆడపిల్లలకి మంచి కలెక్షన్ అంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
ఓకేనండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిద్దాం మేడం.
Okay sir.
Madam మా షాప్ తరఫున మీకు 1 సెకండ్ thanks చెప్పండి.
హ్మ్.
చాలా ఎండ ఉన్నా కూడా మేడం గారు వచ్చి మీకు కొత్త మోడల్స్ కావాలా మెసేజ్లు పెడుతున్నారు రఘువంశీల వెరైటీస్ అని చెప్తే మీకు చక్కగా వీడియో ఇస్తున్నాను.
Okay sir.
Latest collection అండి ఇది.
హ్మ్.
జిమ్మీచు మగ్గం వర్క్, మగ్గం work blouse, cut work, designer pattern, కేవలం 780 రూపాయలు.
okay.
screen Shot తీసుకోండి.
Super sir.
మీరు ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
హ్మ్.
10 రోజుల తర్వాత రండి, స్టాక్ రెడీగా ఉంది.
ఓకే.
ఇప్పుడు దాదాపు ఒక 70-80 చీరలు నిన్న బేలు వచ్చింది, అయిపోయిందండి.
హ్మ్.
వీడియోలో పెట్టక ముందే స్టాక్ అయిపోతుంది.
హ్మ్.
అనురాధ గారు ఉన్నది నట్టు జెన్యున్ చెప్పండి, శారీ ఎలా ఉంది?
బావుంది సార్. అసలు చెప్పాను కదా!
మొత్తం డైమండ్స్, చుట్టూతా మగ్గం వర్క్, బ్లౌజ్ రెండు చేతులకి full heavy work, silver work, cut work.
అదే. అసలు 3/4 hands.
అబ్బాబ్బా ఏమి ఇచ్చాడండి. ఈ లైట్లన్నీ ఆపేసినా కూడా దగదగదగ మెరిసిపోతుంది చీర.
సూపర్. కానీ మెరుస్తది. ఇది కూడా చూసుకోండి, బీడ్స్ వర్క్ ఉంది. నార్మల్ లేస్ కాదండి.
మొత్తం కుందన్ చీర అండి.
చక్కగా మంచి బీడ్స్ వర్క్ అయితే ఇచ్చారు. మళ్ళీ స్టోన్ వర్క్ కూడా ఇస్తారు. సో, అంటే అదిరే కలెక్షన్.
ఇట్లాంటి కలెక్షన్ కావాలన్నా అని చెప్పి మా కస్టమర్లు చక్కగా షాపు విజిట్ చేసి కొనుక్కుంటున్నారు.
ఓకే. హ్మ్.
హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు ఇట్లాంటి పెద్ద పెద్ద ఊళ్ళకు కూడా నేను ఆన్లైన్ పార్సిల్ పంపిస్తున్నా.
ఓకే.
షాపు రండి, పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మాటలు తక్కువ చెప్పాలి వాసన కాకపోతే అన్న ఇలాంటి కలెక్షన్ బాగుంది అంటున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నా.
హ్మ్.
యార్ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఓకే. దేనికవి మంచి.
డార్క్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, బ్లౌజ్ కాన్సెప్ట్, ఆ డైమండ్స్ చుట్టూతో మొత్తం వర్క్.
హ్మ్.
ఓకే.
చాలా బాగా కనిపిస్తున్నాయి శారీస్.
780 రూపాయలు.
మంచి బేబీ పింక్ కలర్ అండి.
బేబీ పింక్ ఎంత బాగుందండి అసలు.
బాగుంది.
కాలేజ్ స్టూడెంట్లు, చిన్నవాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు ఈ కలర్స్.
అసలు
ఇవి
దేనికి అదే హైలైట్ ఉందండి అసలు.
వీడియోలో ఎలా కనపడుతుందో చాలా క్లియర్గా వివరం కవర్స్ తీసి పెడుతుంది.
లేదు, ఎగ్జాక్ట్‌గా వస్తుందండి నిజంగా.
భలే ఉందండి శారీ.
ఆ షైనింగ్ అది కూడా.
గోల్డ్ అండి, ఇది గోల్డ్ కలర్, బంగారపు కలర్.
ఓకే.
ఇక అమ్మాయి కడితే బంగారం అంటారు, మా అమ్మాయి బంగారం అంటారు చూసారా, మోడర్న్ మహాలక్ష్మి.
హ్మ్. మోడర్న్ మహాలక్ష్ముల కోసం అన్నమాట ఇది. ఓకే. సో, చాలా బాగుంది.
భలే ఉందండి కలర్.
నెక్స్ట్ స్వీట్ లావెండర్ అండి.
లావెండర్ కలర్ చాలా ఈ మధ్యలో అసలు వేటిలో రావట్లేదండి ఇట్లాంటి షేడ్స్.
చాలా ట్రెండింగ్. అదే లావెండర్. భలే ఉన్నది. దేనికి అదే హైలైట్ అండి. మంచి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్.
చక్కగా షాపు రండి, మీ సొంత షాప్ అనుకోండి.
హ్మ్.
ప్రతి కస్టమర్ మాకు విలువైన వాళ్ళే. మీ అందరూ బాగుండాలని వన్ సెకండ్ మనస్ఫూర్తిగా కోరుకున్నా.
ఓకే.
మీ బిజినెస్ మా దగ్గర కొంటే డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. డార్క్ అది మీకు ఇచ్చామని కాదు, మీకు ఇచ్చే కలెక్షన్ ఎలాంటిది ఇస్తున్నా, వీళ్ళకి ఎలా అమ్ముడుపోతుంది, వీళ్ళు ఇళ్ళ దగ్గర గెట్టిన అవుతున్నారు లేదా అన్నీ గమనిస్తాం.
అంటే ఏదో సేల్ చేసామని కాకుండా మంచి స్టాండర్డ్ క్వాలిటీ. హ్మ్.
మేము వచ్చేవాళ్ళని కూడా అడుగుతాం, మీరు ఏ ఏరియానమ్మా, కొద్దిగా స్లమ్ ఏరియానా, క్లాస్ ఏరియానా, ఉద్యోగస్తున్నారు, మీకు ఎలాంటివి పోతే అన్నీ 1-4 సార్లు అడిగి వాళ్ళ తగ్గ ఐటమ్స్ 10 రకాలు చూపిస్తుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
మేము వరకు వచ్చారు కదా అని రకాలు చూపించాం, అట్లా 4 రకాలు మంచిగా చూపిస్తాం, కలెక్షన్ ఇస్తాం.
ఓకే. చక్కగా మంచి కలెక్షన్ ప్రిఫర్ చేస్తారు. ఓకే సార్. అసలు చాలా బాగున్నాయి.
చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి ఆడపిల్లని మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారో మేడం గారిని కూడా సపోర్ట్ చేయండి.
హ్మ్. ఓకే.
అది
Thank you sir. అసలు మీ సపోర్ట్ కూడా నిజంగా ఇంత గ్యాప్ తీసుకున్నా కూడా చాలా మంచి కలెక్షన్ అయితే మనం ఇప్పుడు పెట్టేస్తున్నాం.
అందరూ బాగుండాలండి.
అదే అందులో మనం ఉండాలి.
ఇప్పుడు రఘువంశీకి వచ్చారంటే మేము కోరుకునేది ఒకటే, మేము బాగుండాలా, మా దగ్గర కస్టమర్లు బాగుండాలా, అందరూ బాగుండాలని కోరుకుంటారు.
<laughs> అదే.
అట్లుంటేనే వ్యాపారం నడిచిద్ది.
అవునండి. చాలా బాగుంది. సో, దేనికి అదే హైలైట్.
6 కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే.
మేడం ఒక్కసారి క్యాట్లాగ్ చూపిస్తే చూడండి ఎంత చక్కగా ఇచ్చాడండి.
హ్మ్. బాగుంది సార్. అదే చెప్తున్నా.
హ్యాండ్స్కి ఫుల్ సిల్వర్ కుందన్ వర్క్. ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి ఈ షాప్లో. అసలు ఆన్లైన్ వీడియోలు పెడితే మాకు బాగా రేజింగ్ ఉందండి ఐటము.
హ్మ్. బాగుంది. 6 కలర్ చార్ట్ కూడా సూపర్బ్ అయితే ఉంది. లైట్ కలర్‌లోని.
మీ ఇంట్లో మహాలక్ష్మి ఉన్నట్టేనండి.
780. హ్మ్.
మీ జ్యువెలరీ కూడా పెట్టుకోకల్లా అంత దగదగద మంచి బ్రైట్నెస్గా మా అమ్మాయి అంటే అసలు గొప్పగా చెప్పుకునేటట్టుగా ఉంటాయి శారీస్, అంత కలగా ఉంది. పెళ్ళిళ్ళకి, పార్టీ వేర్కి, కిట్టి పార్టీస్కి, ఏదైనా ఫంక్షన్ అంటే ఇలాంటి మోడల్ తీసుకోండి, ఓకేనా?
హ్మ్. Okay sir. So, చాలా బాగున్నాయి. 780 wholesale price.
yes Madam, ఇది ఇంకో కలెక్షన్ అండి, భలే ఉందండి.
హ్మ్.
జిమ్మిచూ మగ్గం వర్క్, కట్ వర్క్లో Latest silver beauty.
హ్మ్. Okay.
అసలు ఇది స్టార్ అంటారు చూసారా, ఇది హీరోయిన్లు పెడతారు తారక అని ఇది అంటారు, తారా అని చెప్పి.
హ్మ్. ఓకే.
అట్లా కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ మోడల్ అయితే చాలా బాగుంది.
హ్మ్.
సినీ తార, సినీ తార అండి, అట్లా లేటెస్ట్ కొత్తగా వచ్చిన హీరోయిన్ పేరు అట్లా చెప్తారు కదా, అట్లా జిమ్మిచూలో Latest collection చాలా బాగుంది.
ఓకే. ఆహా! Okay. Web pages. <laughs> Okay sir. హ్మ్.
680 రూపాయలు, 680.
680.
బడ్జెట్ తక్కువ అండి, బడ్జెట్ తక్కువ.
ఓకే.
మీరు మార్కెట్లో కనుక్కుంటే 1500 డౌటే లేదండి.
హ్మ్.
వాళ్ళు అమ్మే రేట్లు, వాళ్ళ వ్యాపారం తీరు వేరుంటుంది.
ఓకే.
వీడియోలో ఒకలాగా చెప్తారు, షాప్కి వచ్చాక ఇంకోలాగా చెప్తారు. వాళ్ళ సంగతి కూడా నాకు అనవసరం.
హ్మ్.
వాస్తవంగా అయితే మనం జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
మిల్లు రేటుగా వీళ్ళకి ఇస్తా.
ఈ 6 చీరలు ఎవరైతే బ్యాగ్ లెక్క తీసుకో వాళ్ళ బ్యాగ్ రేటుగా ఇస్తాను 680 రూపాయలు.
ఓకే. హ్మ్.
క్యాట్లాగ్ ఐటము, 6.5 కొలత, జిమ్మిచ్చు light weight, cut work, stones, blouse రెండు చేతులకి silver work,
సూపర్ అండి అసలు ఇక్కడ. హ్మ్. okay. So, ఆహా! అంటే ఫుల్‌గా వచ్చింది ఇది మనకి.
full sari, full designer pattern.
ఇదిగో ఫుల్ వస్తుంది.
ఇది Youth అండి, టీనేజ్ చిన్న పిల్లలు కూడా కట్టిన స్టైల్.
Okay sir. హ్మ్. ఓకే.
అసలు ఇలాంటి చీరల కోసం 10 షాపులు తిరగాల వాళ్ళు. అలాంటి కలెక్షన్ మీకు వీడియోలో పెట్టేస్తున్నా.
ఒక్క వీడియోలోనే మనం ఇన్ని మోడర్న్ లక్ష్మీల కలెక్షన్ అండి అసలు సూపర్బ్.
ఇన్ని మోడల్స్ ఇస్తున్నాం. అది చాలా కలెక్షన్ బాగుంది. అందుకనే రఘువంశీ ఫ్యాషన్కి వస్తే 10 రకాలు ఎక్కువ ఉంటాయి, ఓ రూపాయి తక్కువ ఉంటుంది, క్వాలిటీ మంచి, కొలతలు మంచి ఇస్తాం.
హ్మ్. ఓకే.
మీరు అందరూ బాగుండేటట్టుగా నేను ఐటెం చూపిస్తా.
Okay sir.
బాగుంటామండి, మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలా.
హ్మ్.
10,000 కొన్నవాళ్ళు 30,000 కొన్న ఆ విధంగా చూస్తా. అది మంచి ప్రాఫిట్ అండి. మన ఇంట్లో నుంచి బిజినెస్ దేనికి చేస్తామండి?
హ్మ్.
నేను కాదండి, అమ్ముకునే వాళ్ళు 10 రూపాయలు మిగలాలా, లాభం రావాలా, ఖర్చులు ఉంటే అట్లా ఫ్యామిలీ అంటే చాలా రకాల ఖర్చులు ఉంటాయి.
ఒక రూపాయి లాభం రావాలి. హ్మ్. అవును.
అలా అన్ని గట్టినేటట్టుగా ఐటెం చూపిస్తా, ఓకేనా?
Okay sir.
ఇదిగోండి మేడం, ఉల్లి పట్టు కలర్, లెవెండర్ కలర్లో సూపర్ ఉంది కలర్.
చాలా బావుంది.
ఇలాంటి కలర్స్ తీసుకోండి.
హ్మ్.
ఒక కాము కొన్నదంటే కస్టమర్ 10 మంది కావాలి చెప్పాల్సిన, పలానా వాళ్ళ దగ్గర కలెక్షన్ బాగుంది, లాభం వచ్చిందని.
అది నిజమే.
లెవెండర్ కలరు భలే ఉందండి.
హ్మ్. లైట్ పీచ్ కలర్ shade వస్తుంది.
ఆరెంజ్ కలరును కనకాంబరం డార్క్ మ్యాచింగ్ అండి.
హ్మ్.
మొత్తం సిల్వరేనండి.
బావుంది. అసలు సారీ కూడా మనకి హెవీ వెయిట్ లేదు ఫస్ట్ ఆఫ్ all మొత్తం.
హెవీ హెవీ వర్క్ ఇచ్చాడు.
హ్మ్.
బడ్జెట్ తక్కువ, హెవీ వర్క్, రెండు చేతులకి cut work, stone work, sequins work, embroidering work.
హ్మ్.
ఇందులో పాడైపోవడానికి ఏమీ లేదు, రఫ్ ఫినిషింగ్ లేదు, స్మూత్గా సాఫ్ట్గా ఉంది.
అవును.
మేడం గారు కూడా శారీ పట్టుకొని చూసి చెప్తారు, ఓకేనా?
ఓకే.
పిస్తా గ్రీన్, గ్రీన్లో పిస్తా గ్రీన్.
బావుంది. అసలు అన్ని కలర్ చార్ట్ కూడా మంచి స్వీట్ కలర్ చార్ట్ ఇచ్చారు.
చాలా నిదానంగా వివరంగా ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. చక్కటి కలెక్షన్, షాపు రండి, మీరు మంచి మనసుతో పెట్టుకొని రండి. ఏదో వచ్చామని కాదు, మేము కూడా బాగుండాలా, చక్కగా నవ్వుతూ కొనుక్కోండి, నవ్వుతూ రండి, నవ్వుతూ హ్యాపీగా కొనుక్కొని వెళ్ళండి.
హ్మ్.
మా ఫుల్ సపోర్ట్ మీ అందరికీ ఉంటుంది. ఎమరాళ్ళ పచ్చ ఎంత బాగుందండి, సూపర్.
ఎంత బావుందో. బాగా కనిపిస్తుంది. And gold colour.
బంగారు కలర్ అండి, గోల్డ్ కలర్ షేడ్. ఈ కలర్ ఈ మధ్య అసలు రావట్లేదండి, రేర్.
హ్మ్.
ఈ కలర్ కూడా చాలా లుక్ ఉంది.
అలాంటిది డిజైనర్ సారీలో.
ఈ 6 కలర్స్ కాంబో బ్యాక్ ఎలా ఉంటుంది ఏంటి క్యాట్లాగ్ కూడా మీకు చూపిస్తాను మేడం. ఆ క్యాట్లాగ్ ఇవ్వండి.
ఓకే. సో, చాలా సూపర్.
పళ్ళు రెండు ఇది మేడం, ఇది ఎంత బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ అండి, ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
హ్మ్. ఓకే.
శారీ అంతా colour మీద tomato colour, parrot green, dark gold spot colour, లేకపోతే కనకాంబరం డార్క్, ఉల్లిపట్టు colour, lavender shade, gold colour, emerald పచ్చ.
హ్మ్. కనకాంబరం.
ఈ 6 కలర్స్ మగ్గం work, stone work, designer pattern.
బావుంది. హ్మ్.
ఒక బ్లౌజ్ ఓపెన్ చేద్దాం అండి, అసలు ఏంటి ఈ శారీ కథ ఏంటో మీకు కూడా అర్థమైంది.
ఒకసారి చూడండి ఓవరాల్‌గా. అంటే మీకేదో ఫోటో చూపించేసాము అనకుండా అగో జెన్యూన్‌గా.
బ్లౌజ్ మళ్ళీ సగం ఉందా, అసలు వర్క్ లోపల ఉందా లేదా అని డౌట్ పడకుండా ఇంత వర్క్ హెవీ కొడితే అనురాధ గారు ఎంత తీసుకుంటారండి?
అదే. అదిగో. అసలు గ్యాప్ లేదు. హ్మ్. అదే మనకి నార్మల్‌గా ఇప్పుడు ఫ్యాబ్రిక్ తీయాలి ఒక 300 ఉంటది హాఫ్ పట్టు. మళ్ళీ దాని మీద వర్క్ అంటే తక్కువలో తక్కువ మనకి.
మీటర్ 400 అండి, మీటర్ 400.
ఓకే. బిట్.
ఈ క్వాలిటీ
ఆ!
ఓకే.
ఇంత షైనింగ్, మళ్ళీ ఎంబ్రాయిడింగ్, సీక్వెన్స్ వర్క్, చుట్టూతా ఈ కట్ వర్క్.
అసలు చూడండి కట్ వర్క్ చూడండి.
90 పాయింట్ పెద్ద పన్న, 85 పాయింట్ పెద్ద పన్న అంటే మీటర్తో సమానం బ్లౌజు.
ఓకే.
మనం ఇచ్చే రేటు స్క్రీన్ షాట్ తీసుకోండి. The best best model, silver beauty, Jimmy Choo మగ్గం వర్క్,
ఓకే. సో భలే ఉందండి నిజంగా.
కేవలం 680 రూపాయలు.
అసలు చెప్తున్నానా రేట్ వింటే ఏమో నాకే ఏదో బాగున్నాయి ఇవైతే.
ఓకే మేడం, సూపర్ బాగా మేమండి. మేమైతే హ్యాపీ మేడం. ఇది కస్టమర్లు అయితే అలా చూపించగానే ప్యాక్ చేసి ఇచ్చేయండి అంటున్నారు.
బాగున్నాయి. బాగుంది.
హ్యాపీ. ఇది
అసలు మనకి బ్లౌజ్ కొంటేనే 999 6.
ఆన్లైన్లో విపరీతంగా అమ్ముతున్నారండి.
ఓకే. సో నేనే గ్రూప్ అడిగాను కదా సార్, అందుకని మీకు ఆన్లైన్ గ్రూప్ ఉందా అని.
ఆన్లైన్ గ్రూప్ ఉందండి.
బాగుంది. Okay sir.
మీరు మా గ్రూప్లో యాడ్ అవ్వాలంటే కనుక చక్కగా మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి. జెన్యున్గా ఉండండి, ఎందుకంటే కొద్ది కొనుక్కోండి, ఎక్కువ కల్లా ఒక 5,000 10,000 అట్లా కొనుక్కోండి బిజినెస్.
Okay.
ఇంకా ఎక్కువ కొనేవాళ్ళు కూడా వస్తున్నారు, 40,000 50,000 కొనేవాళ్ళు వస్తున్నారు. నేను చిన్నవాళ్ళ గురించి ఎక్కువగా చెప్తా. చిన్నవాళ్ళు చిన్న చిన్నగా కుప్పల మంది ఉన్నారండి. అన్న 5,000కి సరుకు కొనొచ్చా 10,000కి అని చెప్పి మెసేజ్ వాళ్ళ కోసం చెప్తున్నాను.
Okay. Okay sir.
ఓకేనా, thank you. Next ఐటెంలోకి వెళ్దాం.
Okay sir.
అన్ని సక్సెసే మేడం, తెచ్చిన ప్రతి ఐటమ్ సక్సెసే.
Okay.
Stock వస్తుంది, ఎక్కువ రావటం 40-50 చీరల బేలు వస్తుంది. ఒక వారం రోజుల్లోనే స్టాక్ అయిపోతుంది. నేను కూడా హ్యాపీ అనమాట. 450 రూపాయలు ఫుల్ హెవీ వర్క్, ప్లెయిన్ చీరలు, పళ్ళు కుచ్చుళ్ళు, silver lines, designer pattern, sari అంతా భలే ఉందండి.
Okay.
పార్టీ వేర్ కూడా తీసుకునే మోడల్ ఇచ్చాడు. ఈ రేటు తక్కువలో ఇంత ఇలాంటి మోడల్ ఇచ్చాడు, హైలైట్ మరి మోడల్ అది.
బాగుంది. సూపర్ అసలు.
ఇది ఎన్ని కొలతలు పెద్దయండి, పెద్ద 6.25 మీటర్, 6.5.
చాలా లైట్ వెయిట్.
మా ఎన్ని సూరత్ నుంచి వస్తాయి ఫ్యాక్టరీ నుంచి. అలా రాబట్టే మార్కెట్ మీద 40-50 తగ్గిస్తున్నా.
Okay sir.
ఇంకా తక్కువలో కాల ఇమిటేషన్ చెప్పా కదా, ఇంకో 100 తగ్గిద్ది. బర్బర్లాడిది నేను అమ్మనండి అయ్యి, నా గుడ్ will పోయింది షాప్కి.
Okay.
Quality బాగుంటుంది అన్న గుడ్ will ఉంది మా దగ్గర, అది కాపాడుకుంటూ వస్తే క్వాలిటీలు బాగుంటాయి. ఇది చూడండి ఎలా ఇచ్చాడు మ్యాచింగ్ చూడండి, సూపర్. డార్క్ పిస్తా గ్రీన్ ఫ్యాన్సీ మ్యాచింగ్, బ్లౌజ్ వైట్ మీద.
చాలా బాగుంది.
ఈ శారీ ఏ కలర్ అయితే అదే కలర్ ఎంబ్రాయిడింగ్, సీక్వెన్స్ వర్క్. ఈ చుట్టూతో సిల్వర్తో డబుల్ బార్డర్తో టెంపుల్ లాగా కట్ వర్క్ ఇచ్చాడు.
Okay. Cut work pattern.
రెండు చేతులకి full heavy work. Onion pink, పింక్లో dark matching colour combination, lavender colour. బయట షాపుల్లో ప్లెయిన్ చీర ఎంత చేసిద్ది, ఈ బ్లౌజ్ ఎంత చేసిద్ది, సిల్వర్ గోల్డ్ ట్రెజర్స్ ఎంత అయిద్ది, అన్ని లెక్కేయండి.
Next gold. Okay.
Lux green, dark కనకాంబరం, గోల్డ్ స్పాట్, కలనేత కలర్ సూపర్ ఉంది.
బాగున్నాయి.
దగ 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 మెరిసిపోతుందండి. చక్కటి అవకాశం, 450 రూపాయలు. అమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు మిస్ అవుతారు. రీసేల్ కస్టమర్లు, చిన్న వ్యాపారం అందరు రండి, అందరూ రావాలి వ్యాపారానికి.
Okay sir.
Latest collection చక్క మీకోసం వచ్చింది, మీకోసమే రఘువంశీ ఫ్యాషన్ ఐటమ్స్ వచ్చినాయి. 450 రూపాయలు.
450. అసలు చాలా బాగున్నాయి సార్ నిజంగా.
బాగున్నాయి కదా మేడం, చాలా లుకింగ్ ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి.
మాటలు రావట్లేదు నాకు అందుకే.
ఎందుకంటే చిన్న పిల్లలు కూడా కట్టుకునేటట్టుగా మోడల్కి ఇచ్చాడు.
బాగున్నాయి.
ఈ 20 years, 18 years, 25 years అట్లా మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టేస్తారు, స్టైలిష్గా ఇచ్చాడు మోడల్.
బాగున్నాయి.
ఓకేనా,
ఓకే సార్. బట్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ 450 రూపాయలు.
450 రూపాయలు.
ఓకే.
మేడం.
హ్మ్.
ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సంచలనం అండి ఈ ఐటము.
హ్మ్.
300 చీర వచ్చింది, సగం సరుకు అయిపోయింది.
ఓకే.
మా కస్టమర్లు అందరూ లైక్ చేస్తున్నారు. ఒరిజినల్ 60 గ్రామ్స్ ప్లెయిన్ చీరలు, బ్లౌజ్ మొత్తం రెండు చేతులు మగ్గం వరకు, చుట్టూతా చీర చుట్టూతో ఆర్కో లేస్తో కట్ వర్క్ అండి.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఇస్తారండి రేటుకి?
ఓకే.
రేట్ చెప్పలేదుగా, మర్చిపోయా.
రేట్ చెప్పలేదు సార్.
850, 800 అమ్ముకోవచ్చు, కానీ మనం ఇచ్చే రేటు 325 రూపాయలు, 325 రూపీస్. అవాకయ్యారా?
చాలా అవాక్కయ్యానండి. అందుకే మాట రాలేదు.
ఒరిజినల్ 60 గ్రామ్స్ అండి. ఒరిజినల్ 60 గ్రామ్స్ మెత్తగా భలే ఉందండి.
ఓకే. బావుంది సార్ నిజంగా.
ఫంక్షన్ వేర్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్. అసలు బావుంది.
ప్లెయిన్ చీరలు ఎవరు ఇష్టపడరండి ఆడపిల్లల్లో? చిన్న పిల్లలు, మిడిల్ ఏజ్ వాళ్ళు, ఇవాళ 50 ఇయర్స్ వాళ్ళు కూడా ప్లెయిన్ చీరల మీదకి డిజైనరీ బ్లౌజులు ఎదుగుతున్నారు షాపుల్లో తిరిగి, ఫ్యాబ్రిక్లో షాపుల్లో.
ఈ డిజైన్ బ్లౌజెస్. అవునవును.
అలాంటి మోడల్ని డిజైనరీ బ్లౌజ్తో కేవలం 325 రూపాయలు. కట్ వర్క్ ఇచ్చాడా, ఆర్కులు వేస్తే ఎంబ్రాయిడింగ్ ఇచ్చాడా, రెండు చేతులకి ఫుల్ వర్క్ ఇచ్చాడా.
అసలు భలే ఉన్నాయి. హ్మ్.
ఇది డార్క్ కలర్ చార్ట్ అండి. దీనిలో రెండు మ్యాచింగ్ ఉన్నాయి, ఫ్రూట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్.
ఆహా! ఓకే.
ఇదంతా చూడండి కలర్ మ్యాచింగ్.
హ్మ్.
డార్క్ కెంపు కలర్, ఈ బ్లౌజ్కి వచ్చేసి రత్నావళి colour, green colour, Fanta colour, pink colour, ఒక 5-6 కలర్స్తో మల్టిపుల్ కలర్స్తో ఇచ్చాడు.
హ్మ్. బ్లౌజ్. హ్మ్.
Sequence work.
Okay.
Okay, నెమిలి బెంజిన్ కలర్, డార్క్ నేరేడు పండు కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉందండి.
హ్మ్.
నావీ బ్లూ, ఈ నావీ బ్లూ కలర్ కూడా బాగా ఇష్టపడతారు.
హ్మ్.
టమోటా రాణి కలర్, పచ్చి మామిడికాయ బాటిల్ గ్రీన్. కేవలం 325 రూపీస్.
ఓకే.
ఎక్కడ ఏ ఊరికైనా సరే ఆన్లైన్ మీకు పంపిస్తా, ఫోన్పే, గూగుల్ పే.
హ్మ్. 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 ఏవైనా సరే మనకి 325 అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది సెట్ వైస్ ప్రైస్ అయితే చెప్తున్నాను.
దక్షంగా అమ్ముకున్న వాళ్ళకి, పెట్టుబడికి హోల్సేల్గా ఒక చీర అమ్మే వీడియో కాదండి ఇది.
హ్మ్.
బల్క్గా కొనుక్కున్న వాళ్ళకి అందుబాటులో మధ్య తరగతులకు కూడా నేను ఇవ్వాలనే ఉద్దేశంతో నా షాప్ తరపున ఇస్తున్నా.
Okay sir.
Okay, one second, మీరు అందరూ వ్యాపారం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో రేట్లు తగ్గించి పెడుతున్నా కావాలని చెప్పి.
Okay sir. అయితే చాలా తక్కువ ప్రైసే చెప్పారు ఇవైతే మనకి 325 అనేది. కానీ set wise price.
original 60 set Wise ఇది 6 చీరలు కొనుక్కునే రేట్ అండి.
Set wise. Okay.
చక్కగా ఏముందండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే చెరోకు 2 చీరలు అట్లా తీసుకుంటే అయిపోయింది.
Okay sir. హ్మ్. కలర్ వైస్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు.
మేడం చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఆడపిల్ల మహాలక్ష్మి అంటారు, ఆ మేడం గారిని సపోర్ట్ చేయండి.
హ్మ్. నెక్స్ట్. హ్మ్.
నా షాప్ తరపున నేను సపోర్ట్ చేసి యాక్చువల్గా ఫుల్ ఎండ్ ఉంది, వచ్చారు కదా అని చెప్పి నేను కూడా రిక్వెస్ట్తో వీడియో ఇచ్చి చక్కగా సపోర్ట్ చేస్తాను.
హ్మ్.
మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త మోడల్స్ అనుకూలంగా అందుబాటులో ఉన్నాయి. ఓకేనా?
హ్మ్. ఓకే.
325 రూపాయలు డ్రై ఫ్రూట్ కలర్స్ అండి. ఎంత బాగున్నాయండి, ఎంత చక్కగా ఉన్నాయి.
ఓకే.
ఎవరిని ఇస్తారా?
అసలు సార్ మాట్లాడుతూనే ఉన్నారు.
900 1000 రూపాయలు అమ్మపోతే బిజినెస్ అనవసరం అండి.
అదే బావున్నాయి.
అది సింగిల్ శారీ అంటే 900 అమ్ముతున్నారు ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో. మనం ఇచ్చేది 325 రూపీస్.
ఇది కూడా same price.
Same price, medium rate తక్కువలో, original 60 grams.
Okay.
Dark lemon yellow colour ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
హ్మ్.
స్కై బ్లూ కలర్ బాగుందా లేదండి అనురాధ గారు?
అసలు సూపర్ అండి.
చాలా లుకింగ్ ఉందండి.
పర్పుల్ ఉల్లిపట్టు కలర్, డార్క్ సిల్వర్ అండి, యాష్ కలర్ లో silver colour combination.
దేనికది? హ్మ్. హ్మ్. Okay.
Zoom చేసి చూపించండి, ఎందుకంటే మళ్ళీ కస్టమర్లకి ఎలా ఉంటుంది ఏంటో.
హ్మ్.
ఇది దూప్చాయ్ colour, English colour, fancy shade, dark pista green.
బావుంది.
చాలా అనుకూలం అండి.
Apple green. హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఫ్రీగా వచ్చినట్టు వాళ్ళకి శారీ.
అసలు 325 అంటే నిజంగా వర్త్ అయ్యే ప్రైస్.
325 రూపీస్ ఒరిజినల్. అండా దగ్గర ఒక్కసారి శారీ ఇట్లా పట్టుకొని వెయిట్ ఉందా, మెత్తగా ఉందా లేదా క్లాత్ చూసి చెప్పండి.
బావుంది sir. Light weight first of all.
light weight,
ఇంకా ఇదిగో తెలిసిపోతుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంది, స్మూత్గా క్లాత్ బాగుంది.
ఇలా మనం రబ్ చేసినప్పుడే బావుంది.
ఒరిజినల్ 60 గ్రామ్స్, చుట్టూతా కట్ వర్క్, ఆర్కో లేస్, బ్లౌజ్ కాన్సెప్ట్.
ఆర్కే బార్డర్ వచ్చింది. హ్మ్.
టీచర్లు కానీ జాబ్ చేసేవాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు, రీసేల్ కస్టమర్ ఎవ్వరు ఇలాంటి కలెక్షన్ వదిలిపెట్టరబ్బా.
అసలు బావున్నాయి. మిస్ అవ్వద్దు.
భలే ఉంది శారీ. Thank you అండి.
నిజంగా అండి.
ఈరోజు కలెక్షన్ అయితే అద్దరిపోయింది.
సో, చాలా బావుంది.
మంచి మోడల్స్ 5 రకాల పైనే పెట్టాము.
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ మాకు ఇవ్వండి. Raghuvamshi fashion's Guntur. Once again thank you. Next మళ్ళీ వీడియోతో కలుద్దాం. Latest Update అన్ని Instagram, ఆన్లైన్లో ఉండే లేటెస్ట్ కలెక్షన్లన్నీ వరుసగా వచ్చేస్తున్నాయి.
Okay sir. Okay. హ్మ్.
రండి, షాప్ విజిట్ చేయండి friends.
Okay sir. Thank you అండి. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.